నమస్కారం. సినిమా పాటల్లో శబ్దాలంకారం, చమత్కారం, డబ్బింగ్ పాటల మమకారం, దీనికి విశిష్టమైన పేరు ఎవరంటే అది వెన్నెలకంటి అని చెప్పక తప్పదు. మాటరాని మౌనమిది మౌనవీణ గానమిది అంటూ మహర్షి చిత్రంలో ఆ పాటని కానీ, కొండా కోనల్లో లోయల్లో గోదారి గంగమ్మ పాయల్లో అంటూ స్వాతికిరణ్లో పాటను కానీ, రాసలీల వేళ రాయబార మేళ అంటూ ఆదిత్య 369 పాటల్లో కానీ, చలి చంపుతున్న చమక్కులో అంటూ క్షణం క్షణంలో ఆ చలి చమక్కుని కూడా చవి చూపించినటువంటి ఒక విశిష్ట సినీ గేయ రచయిత వెన్నెలకంటి. ఆయన యొక్క స్మృతి దినోత్సవంగా ఈరోజు చాలా విశిష్టంగా మనం ఆయన యొక్క పాటల్ని ఒక్కసారి పలకరించుకుంటే, కలలో తెరతీయాల తీయగ ఎద వేగాల అంటూ ఒక కొత్త పదప్రయోగాలు కానీ, చలాకీ వన్నెలేడి రంగేళీ జోడి బంగారు బాడి అంటూ కొత్త పదప్రయోగాలు కూడా చేసినటువంటి వాడు. పాటకి కొత్త వన్నెల్లంటి వెన్నెల వంటి మనసున్న అటువంటి వెన్నెల కంటి, అల్లిబిల్లి కలలా రావే, అల్లుకున్న కథలా రావే, మల్లె పువ్వు చినుకై రావే, పల్లవించేటువంటి ఆ పలుకై రావే అంటూ ఒక అలతి పదాలతో ఎంతో భావాల వెలుగుల్ని పండించేటువంటి వెన్నెల కంటి. చిరునవ్వుల వరమిస్తావా, చితి నుండి లేచొస్తా, మరుజన్మకు కరుణిస్తావా, ఈ క్షణమే మరణిస్తా అంటూ ఒక కొత్త భావుకత. ఇవన్నీ ఎవరంటే ఆ నెల్లూరి నేర్పు కనిపించినటువంటి ఒక కొత్త పదాల ఆ ప్రయోగాల్ని వినిపించినటువంటి రాజేశ్వర ప్రసాద్ అంటే అర్థమైపోవచ్చు, వెన్నెల కంటి అంటే అందరికీ తెలుస్తుంది. మాటల మెరుపు, ఆ పాటల విరుపు, ఒక కొత్త మైమరుపు, ఆ మెరుగు అయిన భావం ఏదైతే ఉందో అది వెన్నెల కంటి అని చెప్పచ్చు. చిన్నతనంలో రామచంద్ర శతకం కానీ, తర్వాత ఇంకా పలు నాటికలు కూడా రాయడం, లలిత శతకాన్ని కూడా రాయడం, ఇలాగా ఎన్నో శ్రీరామచంద్రుడిపై ఆ చిత్రాల్లో ముఖ్యంగా చిన్ని చిన్ని కన్నయ్య అంటూ ఒక విశిష్టమైన పాట అందరికీ ఎప్పటికీ గుర్తుండిపోయేటువంటిది. కానీ అటువంటి నటసింహ బాలకృష్ణకి సినిమాలు ఎక్కువగా పాటలు రాసిన వాడు. సమరసింహారెడ్డిలో కానీ, ముద్దులు మామయ్య, ముఖ్యంగా మామయ్య అన్న పిలుపు ఆ వెన్నెల కంటి ఆ చందమామ యొక్క వలపు ఆ విశిష్టత అంతా కూడా ఒలికించినటువంటిది. అటు డబ్బింగ్ పాటల సమ్రాట్గా ఎన్నో వేల వేల పాటలు రాసినటువంటి వాడు కనుక ఆ వెన్నెలకంటిని ఒక్కసారి మనం స్మరించుకుంటే ఎప్పుడు కూడా ప్రేమంటే ఏమిటంటే అని చెప్పినటువంటి వాడు. ఆ ప్రణయ గీతాల్లోనే కాదు, విషాద గీతాల్ని సైతం అదే స్థాయిలో రాయగలిగినటువంటి రుజువు చేసిన సత్తా కలవాడు కనుక ప్రణయమా నీ పేరేమిటి ప్రళయమా అంటూ ఆ పదవిన్యాసం, అంతేకాదు ఆ ప్రణయపు అంచుల్లో నిలిపే మరో పాట అది ప్రేమంటే ఏమిటంటే నిన్ను ప్రేమించాకే తెలిసింది అంటూ ఈ రెండు పాటల్లో కూడా ఒక కొత్త కథా కమామిషి కనిపిస్తుంది మనకి ఆ వెన్నెలకంటి పదప్రయోగంలో. తెరపై చూసుకోవాలనేది ప్రతి సినీగే రచయిత అభిలాషంగా అటువంటి స్వప్నంతో వచ్చిన ఈయనకి ఒక విశిష్టమైనటువంటి పాటల బృందావనంగానే పేరు వచ్చింది. ఆ బృందావన చిత్రంలో కూడా మనకి వెన్నెలకంటి యొక్క పాట చాలా విశేషంగా వినిపిస్తుంది. కనుక మనకి ఎక్కువ పాటలే కాదు, ఇటు అందమా నీ పేరేమిటి అందమా, వంపుల హంపి శిల్పమా, బాపు గీసిన చిత్రమా, తెలుపుమా తెలుపుమా అంటూ చెప్పారు. నిజంగా అది వన్నెలంటి పాట, అది వన్నెల కంటి వెన్నెల కంటి అని చెప్పేటువంటి పాట అది తెలుపుమా అని మనం అడగాలనిపిస్తుంది. సందిగ్ధంలో వేదనతో ఉండే గీతాల్లో కూడా అంతర్మదనాన్ని చాలా చక్కగా వినిపిస్తారు ఆ ప్రణయమా నీ పేరేమిటి ప్రళయమా అన్న గీతంలో. అంటే ఒక పల్లవిలోనే ఒక విశిష్టమైనటువంటి ఒక ఆత్మ నివేదన కానీ ఒక కొత్త అభివ్యక్తిని కానీ పలికించేటువంటి విశిష్ట కవిగా మనం చెప్పచ్చు. మనసుని ఇద్దరికి పంచడం అసాధ్యం అనేటువంటి భావాన్ని కలిగించడానికి ఎంత గొప్పగా వాడతారు చూడండి. ఓ హృదయమా ఇది సాధ్యమా, రెండుగా గుండె చీలునా, ఇంకా ఎందుకు శోధన, తెలుపుమా తెలుపుమా అంటూ ఆ పాటలో ఉన్నటువంటి ఆ కొనసాగింపు. అదే మళ్ళీ రెండో చరణంలో అటు పైన ఒక హీరోయిన్కి ఒకలాగైతే హీరో కూడా ఆ మనసుని ఒక సాగర మదనంతో పోల్చుతూ ఎలా చెప్పాలో కూడా, ప్రేమ సాగర మదనమే జరిగింది గుండెలో ఈ వేళ, రాగమన్నది త్యాగమైనది చివరికి ఎవరికి అమృతం అంటూ ఒక ఆ భావ సుధల్ని పంచినటువంటి వాడు. ఓ ప్రాణమా ఇది న్యాయమా, రాగం అంటే త్యాగమా, వలపుకు ఫలితం శూన్యమా, తెలుపుమా తెలుపుమా. ఇంత అంటే ఒక కొనసాగింపులో కూడా ఒక కొత్త భావాన్ని అందించగలిగిన వాడు. ఒక విషాద గీతానికి సైతం ఎంతో గొప్పటి భావాన్ని, ఒక విశేషమైనటువంటి భావాన్ని చాటినవాడు. ఇటు డ్యూయట్లో కూడా ఏమాత్రం తగ్గని రేంజ్లో చాలా విశిష్టంగా పలికించేటువంటి భావాలన్నీ కల్పిస్తాయి కనుక అటువంటి యాంగ్రీ యంగ్ మ్యాన్ రాజశేఖర్ కూడా చాలా విశిష్టమైన పాటలు, ఆ లవర్ బాయ్గా అనిపించేటువంటి పాటలు అవ్వడం. భీమవరం బుల్లోడా పాలు కావాలా మురి పాలు కావాలా ఘరానా బుల్లోళ్ళు నాగార్జునకు అందించిన కొత్త బాణీలన్నీ కూడా అటువంటి ఆ భావుకత అభివ్యక్తి కొత్తగా ఇమిడేటువంటి వాడు, అల్లరి ప్రియుడిగా అందరినీ అలరించినటువంటి వాడు. ఎందుకంటే ఆ భావాలు ఆయనవి రాఘవేంద్రరావు గారి చిత్రాల్లో ఉండే పాటకి ఎంత హైలైట్ కావాలో అంత భావ సొగసు ఆ వన్నెలు అన్నీ కూడా అందించినట్టు వెన్నెల కంటి అని చెప్పచ్చు. అటువంటి కవిగా ఎప్పటికీ చిరస్మరణీయ ఆ వెన్నెల కంటిని ఒకసారి స్మరించుకుంటూ సహృదయ నివాళులర్పిస్తూ శిరీష చందనాలు. భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ.